ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి వస్తే నాలుగు భాగాలు అతనికే, ఏడవరికి మంచి ఎత్తు అవుతుంది చెప్తున్నాము. అతనైతే గెలిపించుకోవడానికి ఇంకోసారి కూడా ట్రై చేస్తాము అందరూ.
విష్ణువర్ధన్ రెడ్డినే నమ్ముతారు.
నమ్ముతారా?
ఆయన మాకేమన్నా నీళ్లు గీళ్ళు ఏమన్నా పొరపాటు అయితే వ్యవసాయానికి ఆయన పోరాడి.
అదే.
కావలి అభివృద్ధి చెందాలంటే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారే రావాలి మళ్ళీ. ఈసారి మేము ఆయనకే వేస్తాము. అందులో ఆయన చివరిసారి అంటున్నాడు. మేము 2 సార్లు తప్పు చేసాము. ఒకసారి ఆయన నిలబడితే మేము కూడా గెలిపించుకోవాలని ఉంది అని 100కి 99 మంది చెప్పిన వాళ్ళే.
నమస్తే, మీ పేరన్నా?
బాబు.
బాబు గారు బాగున్నారా?
బాగున్నా.
ఇప్పుడే కొంతమంది స్థానికులు మాట్లాడుతూ ఇటు ఒకటే మాట్లాడుతున్నారు, ఈ ప్రాంతంలో అంతో ఎంతో అభివృద్ధి సాధించింది విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే అంటున్నారు. నిజమేనా?
నిజమే సార్.
మీకు కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారితో పరిచయం ఉందా?
చిన్నప్పటి నుంచి 10 సంవత్సరాల నుంచి తిరుగుతా ఉన్నాం అతని దగ్గర మేము.
అవునా? ఎలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నవాడు? పోలీస్ స్టేషన్లలో కావచ్చు, గ్రామాల్లో గొడవలు పడితే కావచ్చు, అన్ని ఆయనే సర్దుమణుగు చేస్తారంట.
ఎత్తు వరకు అయితే అతను అందరికన్నా అతను మంచి ఆయన. వీళ్ళు ముగ్గురు కన్నా ఇప్పుడు.
వీళ్ళు ముగ్గురు అంటే కావ్య కృష్ణారెడ్డి,
కృష్ణారెడ్డి, సుకుమార్ రెడ్డి గాని, ప్రతాప్ కుమార్ రెడ్డి గాని, బిఎంఆర్ తోట గాని, అందరికన్నా ఎత్తి వరకు అయితే మంచిది. డబ్బులు లేదని ఒకటే కానీ అతని కాడగా ఎత్తి వరకు అయితే అందరికీ సహాయం చేస్తాడు. ఇదొకటి.
మంచి మనిషి.
మంచి మనిషి.
పేదవాళ్ళకి కూడా బాగా
అదంతా అందుబాటులో ఉంటాడు. ఎప్పుడు కావాలన్నా మనం ఎప్పుడు పోయినా కూడా అందుబాటులోనే ఉంటాడు. ఇంతవరకు అయితే డబ్బులు లేదని ఒకటే కానీ అందుబాటులోనే ఉంటాడు.
మత్స్యకార పాలెంలో ఉన్న గంగపుత్రులు కూడా ఆయనకే సహాయం చేస్తారు.
సహాయం చేస్తారు.
నిజమేనా?
నిజమే.
అవునా?
ఈ ఏరియాలో అయితే అతనిదే మంచి ఇది కెపాసిటీ. మన ఆ సైడ్ అయితే మనం చెప్పలేము. అతను అయితే మంచి ఎత్తు అందరికి. మనం ఎవరు ఫోన్ చేసినా కాల్ చేసినా కూడా ఏ టైం కూడా కాల్ ఎత్తి ఫోన్ చేస్తాడు. అందరికన్నా మంచిగా ఉంటాడు. మనం భేదాలు పోయాము ఒక చూపు చూడ్డు, డబ్బున్నవాడు పోతే అదొక మాట అనడు. అందరికన్నా మంచి అతను వీళ్ళకి అందరికన్నా విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఇప్పుడు ఒకసారి కూడా రాలే ప్రతాప్ కుమార్, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మా ఊరి వరకు. ఇంతవరకు అయితే కనపడలేదు మా ఊర్లో. ఈ ఏరియాలో కూడా కనపడలేదు. ఇంక వస్తే ఈ టైంకి వస్తాడు మన ఎలక్షన్ ఎలక్షన్ టైంకి వస్తాడు.
ఎలక్షన్ టైంకి
అదే అతనే ఇంతవరకు మనిషి కనపడలేదు.
మరి కావ్య?
అతను ఏదో సీట్ ఇస్తా ఉన్నారు అంటున్నారు.
మరి వాళ్ళు నమ్మి ఎట్ట ఓట్లు వేయాలా?
అది కాదు వచ్చింది. ఇప్పుడు ఎవరు రాలే. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి వస్తే నాలుగు భాగాలు అతనికే, ఏడవరికి మంచి ఎత్తు ఉంది చెప్తున్నాము. అతనైతే గెలిపించుకోవడానికి ఇంకోసారి కూడా ట్రై చేస్తాము అందరూ.
ఆయన గెలిస్తే కావలి నియోజకవర్గం మరింత అభివృద్ధి సాధిస్తుంది నమ్ముతున్నారన్న?
నమ్ముతున్నాం మేము.
నమ్ముతున్నారు.
ఇంతవరకు అయితే 10 సంవత్సరాల నుంచి ఏం చేయలేదు ఇప్పుడు వరకు మాకు కూడా.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్.
ఇతనైతే ఇప్పుడు టీడీపీలో దిగాడు, ఎవరన్నా కూడా మోహన్ గారు తెలియదు. ఇప్పుడు ఏది మొన్న మొన్న ఇప్పుడు టీవీలో చూపిస్తున్నారు అతను కానీ చీట్ అని మాకు తెలియదు. వీళ్ళైతే తెలుసు మాకయ్యా. విష్ణువర్ధన్ రెడ్డి అయితే అభివృద్ధి అల్లుల్లో మంచిగా ఎత్తుగా తోడుతున్నా. అతనైతే మంచి అతను. మేము అతనైతే పైన పోటీ చేస్తాం. మేము కూడా వెనకుండి నిలబడతాము. అది
విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితేనే మీరు వెనక నిలబడి
నిలబడి చేస్తాము. అంత లేకపోతే మన పార్టీ మనదే, మన పని మనదే.
అంతే.
అంతే.
ఆయన ఉంటే మాత్రం ముందుకు
ముందుకు వస్తాము, లేకపోతే లేదు. చెప్తున్నా. నేను కూడా ఇప్పుడు వరకు కూడా అతని దగ్గర 10 సంవత్సరాల నుంచి కూడా, నేను ఒక తెలిసి నుంచి కూడా అతని దగ్గర ఉన్నాను. పోయిన ఎలక్షన్ కూడా ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను. ఇప్పుడు అయినా కూడా అతనికే పోటీ చేస్తాం. ఒకవేళ ఎవరు డబ్బులు ఇచ్చినా కూడా అతనికే పోటీ చేస్తాం.
ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకుంటారు, ఓటు మాత్రం విష్ణువర్ధన్ రెడ్డి గారు.
తీసుకుంటాం, అతనికి వేస్తాం. విష్ణువర్ధన్ రెడ్డికి వేస్తాం.
ఓకే, thank you అన్న.
Thank
నమస్తే అన్న, మీ పేరన్నా?
చిట్టిబాబు.
చిట్టిబాబు గారు బాగున్నారా?
బాగున్నాం.
వస్తున్నాడా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారు?
వస్తున్నారంటే ఇప్పటి వరకు మాకు ఏం ఊరికి ఏం చేయలేదు. అని చేస్తా అన్నాడు, ఎప్పుడు చేస్తాడు మాకు.
ఇంక 2 నెలలే ఉందన్న ఎలక్షన్.
అదే మాకు ఊరి కొరకు ఇప్పటి వరకు ఏం చేయలే.
గడిచిన 2 ఎలక్షన్లో వరుసగా మీ కావలి నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యే అయ్యారు. అంటే 10 ఏళ్లు విలువైన సమయం. అనుకున్నంత అభివృద్ధి లేదని చెప్పి చాలా మంది అంటున్నారు, నిజమేనా?
అంటే వీళ్ళు వాలంటీర్ వీళ్ళు చేస్తున్నారు అదంతా కరెక్ట్ గానీ ఊరు కొరకు మాకు ఇళ్ల స్థలాలు గాని, డ్రైనేజ్ కాలువలు గాని, శ్మశానానికి స్థలం గాని అది మా కొరకు ఏమి చేయలే.
ఏమి చేయలేదు. మరి మీ కావ్య కృష్ణారెడ్డి గారు తెలుసా అన్న?
ఇప్పుడేమో టీడీపీలో దిగారని వార్తలు వస్తున్నాయి.
తెలుసా ఆయన? ఇప్పుడు వస్తారా?
రాలా.
మరి మీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుసా?
ఆయన తెలుసు.
తెలుసా? 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఈ ప్రాంతాన్ని అంతా ఎంత అభివృద్ధి చేసి ఉన్న ఆస్తులను కూడా పోగొట్టుకుని పేద ప్రజల్ని కాపాడుకున్నాడు అని పేరు ఉంది ఆయనకి, నిజమేనా అది? నిజమేనా?
నిజం.
ఎవరికైనా హాస్పిటల్స్ కావచ్చు, పెళ్లిళ్ళ విషయాల్లో కావచ్చు, మేలు చేస్తారని పేరు ఉంది, నిజమేనా? మరి వీళ్ళు ముగ్గురులో పోటీ చేస్తే ఎవరు ప్రజలకు దగ్గరగా ఉండే మనిషి అవుతారు?
విష్ణువర్ధన్ రెడ్డినే నమ్ముతారు.
నమ్ముతారా?
ఆయన మాకేమన్నా నీళ్లు గీళ్ళు ఏమన్నా పొరపాటు అయితే వ్యవసాయానికి ఆయన పోరాడి
అదే అన్న, ఈ కారు వేసేటప్పుడు కూడా బాగా ఆలస్యం అయిపోతా ఉంటే నార్మల్కి ఈయన కలెక్టర్ తో మాట్లాడించి వీళ్ళ మనుషులను పంపించి నీళ్లు వేయించారని చెప్పి అంటున్నారు, నిజమేనా?
ఆయన పోరాడి తీసుకున్నారు. నిజం.
అవునా? సో కాబట్టి సమస్యల పైన బాగా అవగాహన ఉన్న వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారు కాబట్టి ఆయనే సపోర్ట్ చేస్తున్నారు. మరి మీ సపోర్ట్ కూడా ఆయనకే ఉంటుందా? అవునా?
విష్ణువర్ధన్ రెడ్డి సొంతంగా కొన్ని దేవాలయాలు కూడా కట్టించారంటున్నారు, నిజమేనా? అవునా? సో మొత్తానికి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డితో పోల్చుకుంటే గూడూరులో విష్ణువర్ధన్ రెడ్డి విజయం ఖాయమంటారు. విష్ణువర్ధన్ రెడ్డి గారిని మీరు కూడా గెలిపిస్తారంటారు, సపోర్ట్ చేస్తారు.
మా ఏరియాలో మాకు పని చేస్తున్నాడు కాబట్టి సపోర్ట్ ఉంది ఈ ఏరియాలో, మండలాల్లో, మా మండలాల్లో.
మీరు ఎప్పుడైనా కలిసారండి ఆయనకి? ఆయనతోటి ఎట్లా ఉంటాడు ఆయన?
కలిసాను.
ఎమ్మెల్యేగా ఉంటాడు, ఆ గర్వంతో ఉంటాడా లేదంటే అంత మామూలుగా కలిసిపోతాడు?
మామూలుగానే ఉంటాడు. నేను వరకు విశ్వనాథ్ రెడ్డి దగ్గర కలిసి ఉన్నాను.
కలిసి ఉన్నారు, కలిసి ఉంటారు. ఓకే అండి, thank you sir. నమస్తే, మీ పేరు సార్?
సురేష్ అండి, మొగల్పల్లి సురేష్.
సురేష్ గారు బాగున్నారా?
బాగున్నా.
ఎలా ఉంది సార్ మీ అల్లూరులో ప్రభుత్వ పనితీరు?
ఏముంది, మామూలే కదా. అక్కడ పైన గవర్నమెంట్ ఇస్తేనే ఈ లైన్ చేస్తారు. వీళ్ళు చేసేదేమో వీళ్ళు అరాచకాలు వీళ్ళు చేసుకున్నారు. గవర్నమెంట్ ఇచ్చింది కూడా ఏం లేదు. ఒకరికి వస్తే ఒకరికి రాని విధంగానే ఉంది, అంతే.
అంతే. సార్, 10 ఏళ్ల బట్టి ఇక్కడే ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కొనసాగుతూ ఉన్నారు.
అవును.
అనుకున్నంత స్థాయిలో మేలు చేయలేదు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు, నిజమేనా?
నిజమే, 100%.
100%.
అంతే.
సో 10 ఏళ్ళు విలువైన సమయం కావలి నియోజకవర్గం నిర్వీర్యమైంది. మరి ఈ కావలి అభివృద్ధి చెందాలి అంటే ఎవరు గెలవాలి?
కావలి అభివృద్ధి చెందాలంటే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారే రావాలి మళ్ళీ. ఎందుకంటే అది నా ఒక్క కోరిక కూడా కాదు, చాలా మంది నాతో చెప్పిన వాళ్ళు కూడా మీ సార్ ఇప్పుడు వస్తారు, ఇప్పుడు టికెట్ తెచ్చుకుంటున్నారా, గెలిస్తే బాగుంటుందయ్యా, ఈసారి మేము ఆయనకే వేస్తాము, అందులో ఆయన చివరిసారి అంటున్నాడు, మేము 2 సార్లు తప్పు చేసాము, ఒకసారి ఆయన నిలబడితే మేము కూడా గెలిపించుకోవాలని ఉంది అని అందరికి 99 మంది చెప్పిన వాళ్ళే నాకు చెప్తుంటారు.
అదేనండి, ఏ కులాన్ని అడిగినా, ఏ మతాన్ని అడిగినా, ఏ ప్రాంతాన్ని అడిగినా సరే కావాలి ఒకటే మాట వస్తుంది, ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఉంటేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది.
అంతే.
ఎల్లవేళ ప్రజలు మేలు కోరే నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు. మిగతా వాళ్ళు ఎలక్షన్ అప్పుడు కనపడి తర్వాత మాయమైపోతున్నారు అంటున్నారు, నిజమేనా?
అదే కానీ కరెక్టే కదా, అందరు చూస్తున్నారు అది.
మరి ఓకే సార్, ఆ కోవలోనే కావ్య కృష్ణారెడ్డి గారు టికెట్ ఇచ్చింది. అసలు కావ్య అంటే ఎవరో కూడా మాకు తెలియదని చాలా మంది అంటున్నారు.
అవునండి, ఒక్క క్వశ్చన్, టికెట్ ఇచ్చారా, కన్ఫర్మ్ చేశారా?
టికెట్ లేదు సార్, చేయలేదు.
మీరు అన్నారు అందుకు.
ఓకే, చేయలేదు.
కావ్య కృష్ణారెడ్డి గారే నన్ను ఇన్ఛార్జిగా నియమించింది, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఆ కార్యాన్ని నిర్వర్తిస్తానని చెప్పారు.
అంతే సార్, టికెట్ అయితే ఖరారు చేయలేదు, చేయలేదు, చేయలేదు.
టికెట్ కన్ఫర్మ్ ఎవరికి చేయలేదు కదా. ఇంతకుముందు సుబ్బానాయుడు గారు ఉన్నారు ఇన్ఛార్జిగా, దానికి ముందు అజీజ్ గారు ఉన్నారు, దానికి ముందు విశ్వనాథ్ రెడ్డి గారు ఉన్నారు, ఎవరికి ఇవ్వలేదు కదా. ఇన్ఛార్జిని మార్చుకోవడమే. లాస్ట్ ఫైనల్లో ఇన్ఛార్జికే ఇవ్వచ్చు, ఆల్మోస్ట్ వాళ్ళ సర్వేలో ఇంకొక పేరు వస్తే, సపోజ్ ఈయన పేరు వస్తే ఈయనకే ఇవ్వచ్చు.
సార్, మీ అభిమతం ప్రకారం ఎవరికి టికెట్ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
విష్ణువర్ధన్ రెడ్డి గారికి వస్తే అందరికీ కరెక్ట్ గా ఉంటుంది. ఎందుకంటే అల్లూరు నియోజకవర్గానికి చాలా వరకు డెవలప్ చేశాడు. ఆయన ఉన్నప్పుడు డెవలప్ జరిగింది చాలా మందికి తెలుసు. లింక్ రోడ్లు ఎన్ని పడినాయో తెలుసు, వాటి కోసం శ్రమ పడింది, ఆయన తిరిగి చేయిస్తాడు. రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇంకా డెవలప్ చేస్తుండేవాడు, ఆయన చేతిలో ఉండింది. దురదృష్టవశాత్తు ఆయన పోవడం అనేది ఈయనకి చాలా పాయింట్ ఇదైంది.
రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాల చేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కూడా కావలి నియోజకవర్గంలో అత్యధికంగా
56 56 విగ్రహాలు పెట్టారు ఆయన అల్లూరులో. ఆయన సొంత నిధులతో ఆయన ఖర్చు పెట్టాడు. వాళ్ళ నాయన విగ్రహం కూడా పెట్టుకోలేక పక్కన పెట్టుకొని ఉన్నాడు. ఈయన విగ్రహాలు 56 పెట్టాడు, ఒక్క విగ్రహం వాళ్ళ ఆయన పెట్టుకోవాలి. వాళ్ళ ఆయన ఆదినారాయణపురం వాళ్ళు, పొన్నపూడి పాలెం వాళ్ళు, లక్ష్మీపురం వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు కానీ ఈయన పెట్టుకోలేదు. ఈ రాజశేఖర రెడ్డి మాత్రం 56 విగ్రహాలు పెట్టాడు.
ఒక్క అల్లూరులోనే కావలి మొత్తం వస్తుంది.
మొత్తం ఇప్పుడు అల్లూరు మండలం, అల్లూరు మండలం కావలి పెట్టాడు.
56 విగ్రహాలు.
56 విగ్రహాలు చిన్నవి కానీ పెద్దవి కానీ. అల్లూరులో హరిజన వాళ్ళు పెట్టాడు, తూర్పు వీధిలో ఒకటి పెట్టాడు, మెయిన్ రోడ్ లో 2 పెట్టారు, అల్లూరులోని 4 విగ్రహాలు.
అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు దానికి సానుకూలంగా స్పందించలేకపోయారు.
అవును, రాజకీయాలన్నీ డబ్బు చుట్టే కదండి తర్వాత ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు.
సర్వీస్ కాదు, సర్వీస్ వైపు కాదు.
సర్వీస్ వైపు కాదు, కానీ ఇప్పుడు రాజకీయం సర్వేని బట్టే పోతారు. జగన్మోహన్ రెడ్డి గారైనా కానీ చంద్రబాబు నాయుడు గారైనా కానీ, ఎందుకంటే ఇద్దరికి క్లిష్ట పరిస్థితి. సర్వేలో 99% విష్ణువర్ధన్ రెడ్డి గారికే వస్తుంది. కాబట్టి నేను అనుకోవడం చివరి నిమిషంలో అయినా విష్ణువర్ధన్ రెడ్డి గారికి టికెట్ ఇస్తారు అనే నమ్మకం నాకు.
సో మరొక మాట సురేష్ గారు, ఆ రెండు పార్టీలే కాకుండా ఒకవేళ మరోవైపు ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ వైపు చూసినా కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారి క్యాడర్ అట్టే ఉంటుందంటారు?
కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే విష్ణువర్ధన్ రెడ్డి క్యాడరు పార్టీని బట్టి లేరు, ఆయనకి బట్టి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఆయనతోనే ఉన్నా. ఆయన రేపు జై కొట్టు సురేష అని కాంగ్రెస్ కంటే జై కొడతాం, జై కొట్టు సురేష తెలుగుదేశం కంటే జై కొడతాం. ఎందుకంటే మాకు ఉపయోగపడేది, మాకు సహాయం చేసేది, మాకు కనబడేది నిత్యం ఆయన. చంద్రబాబు నాయుడు నాకు కనబడ్డు, జగన్మోహన్ రెడ్డి నాకు కనబడ్డు. వాళ్ళు ఇచ్చే పథకం అందరికీ వర్తిచ్చేది నాకు వర్తిస్తుంది. ఈయన స్పెషల్ గా నాకు ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు చేసే ఆయన ఈయన. అందుకని నేను లోకల్ గా ఆయన్నే ఫాలో అవుతాను.
సో విజ్ఞత కలిగిన వ్యక్తులు అయితే ఈ విధంగా ఆలోచన చేయాలి. సరే, మా సర్వేలో కూడా మేము దాదాపు బోగోలు, కావలి, దగదర్తి, ఈవెన్ అల్లూరులో తిరుగుతూ ఉంటే ప్రజలంతా ఈసారి ముక్త కంఠంతో ఒకే మాట నిర్ణయానికి వచ్చేసారు.
ఓకే
ఎలక్షన్ అప్పుడు కనపడే అవకాశాన్ని ఓటుగా మలుచుకొని వెళ్ళిపోయేవాళ్ళ కన్నా గెలిచినా ఓడిన ప్రజలు నిత్యం ఉండేవారు కాబట్టి విష్ణువర్ధన్ గారికి సాలిడ్ గా అన్ని పార్టీల మద్దతు ఉంటుందని చెప్పి ప్రజలు అంటున్నారు. సో మీరు కూడా అలాంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు?
అవునండి, ఇప్పుడు 5 సంవత్సరాలు చూశారు కదా, ఆయన పదవిలో లేడు. 5 సంవత్సరాలు ఎంత మాత్రం అందుబాటులో ఉన్నాడు, ఎప్పుడిప్పుడు వస్తున్నాడు. ఆయన ఏం వ్యాపారాలు లేవు. వ్యాపారం కోసం పోయి అక్కడే 10 రోజులు నెల రోజులు ఉండి వచ్చే ఆయన కాదు. ఇక్కడ ఏదన్నా అవసరాలు తీరిపోయి ఇక్కడ ఏం లేదు ఇంకా అలా పోయి ఫ్యామిలీతో గడిపి 4 రోజులు వస్తామని పోయినా ఆయన కానీ నేను వ్యాపారం చేసుకోవాలా, నేను వ్యాపారం చూసుకోవాలని పోయినా అని కాదు, పోవాల్సిన అవసరం కూడా లేదు, ఏ వ్యాపారం చేయడం లేదు కదా. కాబట్టి ఫ్యామిలీగా అక్కడ కూతురు కొడుకు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం పోయి ఒక 10 రోజులు ఉండి మళ్ళీ ఇక్కడ బిడ్డలు లాంటి వాళ్ళు నా ప్రజలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని చూసేదానికి మళ్ళీ 10 రోజులు ఇక్కడ వచ్చి ఉంటున్నారు. కానీ అల్లూరిని పూర్తిగా వదిలేసిపోయే రకం కాదు, ఓడినా గెలిచినా.
ఓకే ఓకే. సో ఓవరాల్ గా ఫైనల్ గా మీరు చెప్పండి సార్ సురేష్ గారు, ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ డేస్? విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే విజయం ఖాయం అంటారు?
కంపల్సరీగా ఏ పార్టీకి చేసినా ఆయన వెనకుండే ఆయన టార్గెట్ ఓట్లు ఆయనకు ఉన్నాయి, ప్లస్ పార్టీ ఓట్లు.
టార్గెట్ ఓట్లు అంటే సుమారు ఎన్ని వేలు ఉండొచ్చు
25,000 ఉంటాయి నా అంచనా.
మీ అంచనా?
నాకు తెలిసి, నేను నా ఆలోచన ప్రకారం. ఇంకా
ఓకే, పార్టీలు ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారి బ్రాండ్ ప్రకారం 25,000 ఓట్లు.
యాక్చువల్ గా ఆయన వల్ల సహాయం పొందిన వాళ్ళు కానీ 80,000 ఉంటారు. కానీ అందరూ ఉన్నారు కదా, ఎవరి ఆలోచనలు ఎవరి సొంత లాభాలు వాళ్ళు చూసుకుంటారు కాబట్టి కంపల్సరీ 25,000 అయితే ఉంటాయి.
అదే అదే సార్, మా సర్వే తేలింది 40,000కు మందికి పైగా ఆయన నయం చేశారంట.
అదే నేను చెప్పింది అదే, ఎందుకంటే ఇప్పుడు మార్పు వచ్చింది.
40 ప్లస్.
నేను చెప్పేది 25 అంటే గతంలో సంగతి, ఇప్పుడు ఈ మార్పు వల్ల 40,000 పెరిగారు. ఎందుకంటే ఈసారి ఒకసారి విష్ణువర్ధన్ రెడ్డికి వేయాలి, మనం పోయినసారి కూడా వేయలేదు, ఆయన రుణం తీర్చుకునేది కానీ చివరి అవకాశం ఆయన చెప్తున్నారు కాబట్టి, తర్వాత పోటీ చేస్తారో తెలియదు అంటున్నారు కాబట్టి ఈ చివరి అవకాశంగా మనం ఇంకా ఆయనకి వేసేస్తే రుణం కొంత తీర్చుకున్న వాళ్ళం అవుతాం అని ఆలోచనలో వచ్చారు.
అవును సార్, అవును సార్. ఓకే ఓకే. సో ఏ ఈక్వేషన్స్ ప్రకారం చూసినా కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయం ఖాయం.
Thank you.
Thank you sir. అన్న నమస్తే, మీ పేరన్నా?
అదే ప్రభాకర్ అండి.
ప్రభాకర్ గారు బాగున్నారా?
బాగున్నా.
మీ అల్లూరు మండలం ఆదినారాయణపురంలో అభివృద్ధి ఎలా ఉంది? బాగున్నాయా ప్రభుత్వ పనులు?
ప్రభుత్వంలో అయితే బాగలేదు. మా రెడ్డి గారు ఉన్నారు, ఆయన విష్ణురెడ్డి గారు, ఆయన నుండి చూసుకుంటా ఉన్నారు. మాకు ఏది కావాలన్నా కూడా మొత్తం ఆయన ఏర్పాటు చేస్తారు మాకు. ఏదైనా కూడా ఏ బాధ వచ్చినా ఆయనకే చెప్తాము, ఆయన వచ్చి మాకు అన్ని చేస్తా ఉంటాడు.
అదే ప్రభాకర్ గారు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికి కూడా జమీందారు కుటుంబం అయినప్పుడు కూడా వాళ్ళ ఆస్తులను కూడా పోగొట్టుకుని ప్రజల్ని కాపాడుకున్నారు అంటారు, నిజమేనా?
నిజమే, వాస్తవమే. ఇప్పుడే కాదు, ఉన్నప్పటి నుంచి కూడా ఆయన అన్ని ఏది వచ్చినా కూడా మా వాళ్ళు ఆయనకే చెప్పేవాళ్ళు. చెప్తే ఆయన వచ్చి అన్ని చూసుకునేవాళ్ళు. అన్ని ఇష్టం చూసుకుంది అప్పటి నుంచి. అప్పుడు ఫస్ట్ నుంచి ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఆయన చేస్తా ఉన్నాడు మాకు. మాకు ఏ బాధ వచ్చినా ఆయన దగ్గరే పోతాం, ఆయన కూడా మా దగ్గరకు వచ్చి ఏదైనా చెప్తా ఉంటాడు మాకు.
మరి ప్రభాకర్ గారు ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఎప్పుడు వస్తారు ఆయన ఇక్కడికి?
ఆయన ఎప్పుడు రాడు,
రారు.
ఇక్కడ రారు, చేయరు ఆయన.
మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు చెప్పుకునేది పెద్ద ఆయనకే, ఆయన మీకు సాయం చేస్తారు.
పెద్ద ఆయనకి చేస్తాడు.
ఓకే, మీకు కావ్య కృష్ణారెడ్డి గారు తెలుసా?
కావ్య కృష్ణారెడ్డి తెలియదు.
ఇప్పుడు ఏం జరుగుతుంటే ప్రభాకర్ గారు, ఇంకా 2 నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. ఒకవైపు నుంచి మళ్ళీ తిరిగి ప్రతాప్ కుమార్ రెడ్డి, మరోవైపు కావ్య కృష్ణారెడ్డి, మరోవైపు మీరు చెప్పినటువంటి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ఎవరు గెలుస్తారు?
ఈయనే గెలవాలా, మేమందరం ఉండి చేస్తాము, మా రెడ్డే రావాలా. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఆయన మాకు అండగా ఉన్నాడు, మేము కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఆయన్నే గెలిపిస్తాం.
అంటే మీ గ్రామం మొత్తానికి కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారు మంచి సంబంధం బాగుంటాయా?
బాగుంటుంది.
ఎవరికైనా భేద సాధిక బాగలేకుండా ఉంటే తీసుకెళ్లి చూపిస్తారంట, నిజమేనా?
అన్నిటికీ అన్ని ఆయనే. ఎవరికి ఏం బాగలేకపోయినా కూడా మేము ఫోన్ చేస్తాం, సార్ ఇది మా పరిస్థితి అంటాం. అంటే ఇమీడియట్ గా చెప్తాడు. చెప్పిన వెంటనే వెళ్ళిపోతాం, అన్ని ఆయన చూసుకుంటాడు. ఒక బిల్లు కాడి నుంచి మొత్తం ఏదైనా మాకు ఏం బాగలేకపోయినా కూడా సరే చెప్తే ఆయన ఇమీడియట్ గా ఈడ కానీ కాలేదంటే కూడా మనకి చెన్నై కానీ తిరుపతి కానీ ఏడ దగ్గర అరేంజ్ చేసి పెడతాడు ఆయనే.
మొత్తాన్ని కాపాడతాడు.
కాపాడతాడు.
కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారికి మీరు ఎప్పుడు మద్దతు ఉంటుంది, మీ మద్దతు ఆయనకే ఉంటుంది.
ఆయనకి.
ఆయన గెలాలని కోరుకోండి. Thank you.